Andhra రాజకీయాల్లో నారా లోకేష్ది చాలా ప్రత్యేకమైన పాత్ర అని చెప్పుకోవచ్చు. స్వతహాగా చంద్రబాబు వారసుడైనటువంటి లోకేష్ ఈ రోజు సక్సెస్ అయ్యాడంటే అది ఒక్క రోజులో రాలేదు. దాదాపు పదేళ్ల పాటు అధికారం ప్రతిపక్షంలో ఉంటూ రాటు తేలారు. ఈ క్రమంలో ప్రత్యర్థులు తరచూ అన్నమాట పప్పు కాదు నిప్పు కణిక అని నిరూపించుకున్నాడు. ఈ నేపథ్యంలో చాలా మందికి రోల్ మోడల్గా కూడా నిలిచారు లోకేష్. ఈ తరుణంలో లోకేష్ని బీఆర్ఎస్ అగ్రనేత కేటీఆర్ ఫాలో అవుతున్నారా అన్న చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో వేడిగా సాగుతోంది. ఇక అది ఏ విషయమో మీరు తెలుసుకోండి. విషయం ఏమిటంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ ఏకంగా ఢిల్లీకి వెళ్లి అక్కడే వారాల తరబడి తిష్టవేశారు. ఈ క్రమంలో వారితో టైఅప్ అయి వాళ్లతో సీట్ల సర్దుబాటు చేసుకుని సక్సెస్ఫుల్గా చంద్రబాబుకు బెయిల్ ఇప్పించడంలో కీలక పాత్ర పోషించారు. కాగా ఇప్పుడు అదే ఫార్ములాను కేటీఆర్ కూడా అనుసరిస్తున్నారు అని విశ్వసనీయ వర్గాల సమాచారం. మ్యాటర్ ఏమిటంటే కేటీఆర్ కూడా ఇప్పుడు ఢిల్లీలోనే తిష్టవేశాడు మరి. అవును, లోకేష్ మాదిరిగానే ఢిల్లీ మీడియాతో టచ్లో ఉన్నాడు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ని ఎక్కువగా విమర్శిస్తూ బీజేపీ దగ్గర మార్కులు కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నాడు. దాంతో బీజేపీ కవిత విషయంలో ఏమైనా సానుకూలతతో వ్యవహరిస్తుందని కేటీఆర్ నమ్మకం. అయితే గతంలో లోకేష్ ఢిల్లీ వెళ్లిన సందర్భం వేరు. అప్పుడు ఎన్నికలు దగ్గరలో ఉండటంతో ఏపీలో బీజేపీకి అవసరం చాలా ఏర్పడింది. అప్పటికే ఏపీలో పొత్తుల కోసం బీజేపీ గట్టిగా ట్రై చేస్తోంది. అయితే తానుగా ముందుకు రాని నేపథ్యంలో లోకేష్ చొరవ తీసుకోవడంతో అది చాలా సులువైంది. ఇక ఇప్పటి పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. ఇప్పుడు ఎన్నికలు లేవు. పైగా బీఆర్ఎస్తో తెలంగాణలో బీజేపీకి ఏ రకమైన అవసరమూ రాజకీయంగా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ని కోరి నెత్తిన పెట్టుకుంటే అది కాంగ్రెస్కి నెత్తిన పాలు పోసినట్లే అవుతుంది అన్న అనుమానం కమల్నాథుల్లో ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కేటీఆర్ పాచిక పారుతుందా అనే అనుమానం కలగక మానదు.